ఏమని చెప్పినండి, ఇది చూడుర్రి. నిర్మాణ పనులు ఏడాదిగా నిలిచిపోయిన స్థితిలో వరంగల్లోని సూపర్ స్పెషాలిటీ భవనం. ఓకే, ఇది గౌరవ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో జరిగిన ఆసుపత్రి నిర్మాణం. సూపర్ స్పెషాలిటీ భవనానికి సంబంధించి మీరు చూస్తున్నారు. బహుళ అంతస్తుల నిర్మాణంతో పూర్తి స్థాయిలో పేదలకు మంచి నాణ్యమైన వైద్యం అందాలనే ఒక హుక్కు సంకల్పంతో ఏర్పాటు చేశారండి. ఇక్కడ వరంగల్ సెంట్రల్ జైలు నుండే దీన్ని తరలించి పూర్తి స్థాయిలో ఇక్కడ చేస్తున్న తరుణాన్ని అయితే మీరు చూస్తున్నారు. ఒక్కసారి ఇది చూద్దాం. దీంట్లో ఒక పెద్ద మతలబు ఉన్నది. మన ముఖ్యమంత్రి ఏందో తెలుసు కదా. ముఖ్యమంత్రి చాలా సందర్భాలలో హూందాతనంగా, గౌరవంగా, చాలా క్లారిటీగా కూడా ఒక మాట చెప్తూ వచ్చిండు. ఏమని? నేను తొక్కుకుంటూ వచ్చిన ఊరికే రాలబిడ్డ, ఊరికే ఇక్కడ ముఖ్యమంత్రి కాలే, తొక్కుకుంటూ వచ్చిన. ఈ పదానికి దీనికి కొంచెం మ్యాచ్ అవుతుంది, అందుకే నేను చెప్తున్నా. వరంగల్ హెల్త్ సిటీకి బ్రేక్, రేవంత్ రెడ్డి సమీక్ష ఆడిట్ తర్వాత నిలిచిన నిర్మాణ పనులు. వరంగల్లోని సూపర్ స్పెషాలిటీ దవాఖానపై సర్కార్ నిర్లక్ష్యం. దేశంలో నెంబర్ 1 దవాఖానగా తీర్చిదిద్దేలా కేసీఆర్ సర్కార్ ప్లాన్. బీఆర్ఎస్ హయాంలోనే 24 అంతస్తుల బహుళ భవన నిర్మాణం పూర్తి. మిగిలిన కొద్దిపాటి పనులను పట్టించుకొని కాంగ్రెస్ ప్రభుత్వం. రోగులకు అందుబాటులోకి రాకుండా నిలిచిపోయిన దవాఖాన నిర్మాణానికి మొత్తం కేటాయించిన నిధులు 1116 కోట్లు. భవన నిర్మాణం సర్వీసుల నిధుల కింద 884 కోట్లు. వరంగల్ హెల్త్ సిటీ పడకల సంఖ్య 2458. వైద్య పరికరాల కేటాయించిన నిధులు 107 కోట్లు. పనుల కోసం ప్రతిపాదించిన మొత్తం 125 కోట్లు. హెల్త్ సిటీలో సేవలు అందించేందుకు 500 మంది, వైద్య సేవలు అందించే విభాగాలు 35, నర్సులు 1000 మంది, ఫార్మాసీ మెడికల్ ఇతర సిబ్బంది 1000 మంది. అంటే వరంగల్లో అత్యాధునిక వసతులతో 2500 పడకలతో సూపర్ స్పెషాలిటీ దవాఖానా నిర్మాణం కోసం 2001లో అప్పటి ముఖ్యమంత్రి గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు శంకుస్థాపన చేశారు. బీఆర్ఎస్ హయాంలో 24 అంతస్తుల నిర్మాణం పూర్తయింది. దేశంలోనే నెంబర్ 1 దవాఖానాగా దీన్ని తీర్చిదిద్దాలని కేసీఆర్ కలలుగన్నారు. 2023 నవంబర్ నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్న ఎన్నికల షెడ్యూళ్లతో పనులలో జాప్యం జరిగింది. అదే ఇప్పుడు వరంగల్ ప్రజలకు శాపమైంది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ గత ప్రభుత్వాన్ని లక్ష్యాలన్నీ కూడా నీరుగాల్చింది. మిగిలిన కొద్దిపాటి పనులను పూర్తి చేసేందుకు ఆపసోపాలు పడుతున్నది. కుంటి సాకులు చెప్తూ కాలం వెల్లదీస్తుండడంపై సర్వత్రా కూడా విమర్శలు వెల్లువవుతున్న పరిస్థితి కనబడుతుంది. రైట్, అయితే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏం చేద్దాం అనుకున్నాడు? ఇది చాలా మందికి తెలియని మిస్టరీ. నేను ఇప్పుడు చెప్తా, మీ అందరికీ కూడా అర్థం కావాల్సిన విషయం ఇది. మీ అందరికీ కూడా భారత రాజ్యాంగం తెలుసు. 1956 నుంచి తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి చెప్తున్నా, అందుకే ఏపీ అని రాస్తున్నా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా 2014 వరకు మన తెలంగాణ బతుకులేంది, మన తెలంగాణలో ఎన్ని ఎకరాలకు నీళ్లు వారేది, మన తెలంగాణలో ఆసుపత్రుల పరిస్థితి ఏంది, మన ఆ తెలంగాణలో రోడ్ల పరిస్థితి ఏది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రోడ్లను చూస్తే ఎంత దారుణంగా ఉండే తెలంగాణ. అదే విజయవాడ లేకపోతే విశాఖపట్నమో లేకపోతే ఆ చిత్తూరు కడప అటు సైడ్ పోతే అద్దాల లెక్క మెరిసే రోడ్లు ఎట్లుండేయో మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే 1956 నుండి 2014 వరకు మనం గోసపోతున్న తెలంగాణకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా 2001 నుంచి తెలంగాణ ఉద్యమాన్ని మొదలుపెట్టిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఇది 2014 వరకు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పడింది. దీంట్లో ప్రధానమైన ఘట్టం 2009లో ఒక తీవ్ర ఉగ్ర రూపానికి దాల్చింది ఉద్యమం. మీ అందరికీ తెలుసు కదా. సరే, మొత్తానికి తెలంగాణ ఉద్యమాన్ని మొదలుపెట్టి ఎలాంటి ఆటంకం లేకుండా నిర్విరామంగా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. అయితే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ ఉద్యమాన్ని సాధించిన తర్వాత 2014లో ఒక టార్గెట్ ఉన్నది, 2018లో ఒక టార్గెట్ ఉన్నది, 2023లో ఒక టార్గెట్ ఉన్నది. ఈ టార్గెట్ చాలా మందికి తెలియకపోవడం వల్ల కేసీఆర్ మీద అనేక రకాలుగా ఆపసోపాలు ఉన్నాయి లేనట్టు బట్టగాల్సి మీదేసే ప్రయత్నం చేస్తున్నారు. అసలు విషయం ఏంది అంటే 2014లో తెలంగాణ రాష్ట్రం వచ్చేటాలకు, ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అప్పటి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు ఓటుకు నేటు వ్యవహారం ఇదంతా మీ అందరికీ తెలిసిన విషయమే. దాని తర్వాత కేసీఆర్ వచ్చి అసలు తెలంగాణ పరిస్థితి ఏంది, భౌగోళిక పరిస్థితి ఏంది, ఇక్కడ వనరుల పరిస్థితి ఏంది, అసలు తెలంగాణలో ఏం కావాలి ఏమద్దు అనేక రకాలుగా కూడా కేసీఆర్ ఆలోచించి దాని తర్వాత మేధోమథనం చేసి అనేక మంది సలహాదారులను అనేక మందికి సంబంధించి పూర్తి స్థాయిలో అందరితో మాట్లాడిన తర్వాత కేసీఆర్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. మొట్టమొదటిసారిగా మన ట్యాగ్ లైన్ ఏంది? నీళ్లు, నిధులు, దాంతోపాటు ఏముండే తెలంగాణ ట్యాగ్ లైన్ అండి ఇది నియామకాలు. ఇది తెలంగాణ ట్యాగ్ లైన్. అయితే మొట్టమొదటిసారిగా ఫస్ట్ తెలంగాణలో కరువు కాటకాలు లేకుండా ఉండాలన్నా, దాంతోపాటు ఇక్కడ ప్రాంత బిడ్డలు అభివృద్ధి చెందాలన్నా రెండు వీటిని ఎంచుకున్నాడు. ఒకటి విద్యుత్ అనేది చాలా అవసరం, ఎందుకంటే పరిశ్రమలు నడవాలన్నా, లేకపోతే రైతులకు మోటార్లు నడవాలన్నా, దాంతోపాటు ఇండ్లలో కరెంటు ఉండాలన్నా కరెంటు మీద ఫోకస్ పెట్టిండు. 24 గంటల కరెంట్ ఇచ్చిండు కేసీఆర్. దాని తర్వాత ఏం చేసిండు అంటే సాగు మీద, అంటే నీటి మీద, నీళ్ల మీద, దాంతోపాటు వ్యవసాయ రంగం మీద ఎక్కువగా కూడా దృష్టి పెట్టిండు. ఇది వాస్తవం. వ్యవసాయ రంగం మీద మాత్రమే కేసీఆర్ దృష్టి పెట్టిండు. దాంట్లో భాగంగా పుట్టుకొచ్చిందే కాళేశ్వరం, సుందిళ్ల, అన్నారం, మేడిగడ్డ, రంగనాయక సాగరు, ఇవన్నీ కూడా రిజర్వాయర్లు, బ్యారేజీలు, కాల్వలు ఇవన్నీ పుట్టుకొచ్చినాయి, మీ అందరికీ తెలిసిన విషయం. అయితే కల్వకుంట్ల చంద్రశేఖరరావు మొదటి టార్గెట్ ఇది 2014 నుంచి 2018 మధ్యలో ఈ పూర్తి కావాలని టార్గెట్ పెట్టుకున్నారు. అయితే దీంట్లో భాగంగా కేంద్రం అనేక రకాలుగా మెలికలు పెట్టడం, దానివల్ల ఏమైపోయిందంటే ఇది కాస్త 2023 వరకు కూడా చేరిన పరిస్థితి కనబడింది. అంటే రెండు పర్యాలలో కేసీఆర్ సాధించిన అద్భుతమైన ఘనత ఏంది అంటే తెలంగాణ రాష్ట్రానికి గలగల పారే గోదావరిని మన కళ్ళ దగ్గర జలజలా పారుతూ ఆ శబ్దాలను వినిపించేదాకా ప్రాజెక్టులు కట్టేసి పూర్తి స్థాయిలో మిషన్ భగీరథతో నీళ్ళు ఇచ్చిండు. దాంతోపాటు 24 గంటల కరెంట్ ఇచ్చిండు, సాగునీళ్లకు నీళ్ళు ఇచ్చిండు. ఇది అద్భుతంగా వ్యవసాయ రంగానికి కోటి ఎకరాల మహగానీని పండించి దేశంలోనే అత్యధికంగా అన్నపూర్ణ రాష్ట్రంగా కేసీఆర్ తీర్చిదిద్దిండు. కేవలం ఏంది అంటే 100 కోట్లకు సంబంధించి 100 మెట్రిక్ టన్నులు అనుకోవచ్చు, ఇంకేదైనా అనుకోరు. అద్భుతంగా తెలంగాణ రాష్ట్రాన్ని అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దింది. ఇక సెకండ్ టార్గెట్ ఏముండే అంటే పూర్తి స్థాయిలో కూడా వైద్యానికి సంబంధించిన టార్గెట్ పెట్టుకున్నారు. ఆ వైద్యానికి సంబంధించిన టార్గెట్లో మొట్టమొదటి పునాది రాయ వరంగల్లో పడ్డ సూపర్ స్పెషాలిటీ దవాఖానా. ఈ వరంగల్లో మొట్టమొదటిసారిగా ఈ సూపర్ స్పెషాలిటీ దవాఖానా దీన్ని క్లిక్ చేసి ఇలానే ప్రతి జిల్లాకు, అంటే ఇప్పుడున్న 32 జిల్లాలకు 32 దవాఖానాలు ఏ విధంగానైతే జిల్లా కలెక్టరేట్లు కమిషనరేట్లు కట్టారో అదేవిధంగా కేసీఆర్ ఏమనుకున్నాడంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ 32, 33 కాదు, అవసరమైతే 38 జిల్లాలతో సంబంధం లేకుండా కూడా జనాభా ప్రాతిపదికన ఎక్కువ దవాఖానాలు కట్టేందుకు కూడా కేసీఆర్ కృషి చేద్దాం అనుకున్నాడు. దాంట్లో మొదటి రాయే ఇది. దీని తర్వాత కేసీఆర్ గారి మరో అద్భుతమైన ఆలోచన ఏంటంటే విద్య. ఏంది అంటే ఈ విద్యారంగానికి సంబంధించి అప్పటికే కొంతమేర కూడా గురుకులాలను ఏర్పాటు చేసిండు. తాను చేయాల్సింది అంటే మొట్టమొదటిసారిగా కొన్ని కొన్ని కోట్లు అక్కడక్కడక్కడక్కడ పునాది రాయిలు వేస్తూ వెళ్ళిపోయిన పరిస్థితి కనబడింది. అంటే కేసీఆర్ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రాన్ని ఒక విజన్గా, ఒక మోడల్గా, ఒక అద్భుతంగా, ఇది భారతదేశంలోనే ప్రపంచంలోనే పలానా తెలంగాణ రాష్ట్రం ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి అనే కోణంలో తీర్చిదిద్దే ఆలోచనలో ఉండే కేసీఆర్. కానీ కేసీఆర్ అనూహ్యమైన ఓటమి తర్వాత 2023లో 23, 24లో అనూహ్యమైన ఓటమి తర్వాత కేసీఆర్ ఆలోచనలు అన్నీ కూడా పటాపంచలైపోయినాయి. కేసీఆర్ నిర్ణయాలు అన్నీ కూడా తొంగలో దొక్కిలు. కేసీఆర్కు సంబంధించి గతంలో ఇచ్చిన అనేక పథకాలను, ఏది న్యూట్రిషన్ కిట్ అయితేంది, ఆ కేసీఆర్ కిట్ అయితేంది, దాంతోపాటు అనేక పథకాలను కూడా తుంగలో తొక్కి వాటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో సమాధి చేసింది కాంగ్రెస్ పార్టీ. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇవన్నీ వాస్తవం. సో పూర్తిగా కూడా కేసీఆర్కు సంబంధించిన పథకాలన్నీ కూడా పునాది చేసేసి వాటిని శ్మశానంగా మార్చేసింది. సో దీంట్లో భాగంగా కేసీఆర్ ఏం చేసుకున్నాడు అంటే మొట్టమొదటిగా వ్యవసాయ రంగాన్ని ఎంచుకున్నాడు, ఆ తర్వాత వైద్య రంగాన్ని ఎంచుకున్నాడు, ఆ తర్వాత విద్యా రంగాన్ని. ఈ మూడు రంగాలు ఎక్కడైతే విద్యా వైద్యం అందుబాటులో ఉంటుందో, అక్కడ ఫ్రీగా అద్భుతమైన నాణ్యమైన విద్యా వైద్యం అందుతుందో, అప్పుడు అది ప్రపంచంలోనే పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇక్కడ జీవన ప్రమాణం పెరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ మంచి ఎడ్యుకేషన్కు సంబంధించి ఇస్తే భవిష్యత్తు తరాలు మనం ఎప్పటికీ మాట్లాడుకుంటాం కదా, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులుగా. ఒకరు ఇస్రో శాస్త్రవేత్త కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, రాకెట్ పైలట్లు కావచ్చు, దాంతోపాటు అనేక రంగాలలో కూడా విద్యార్థిని విద్యార్థులు ఉంటారు అనే కోణంలో ఒక్కొక్క అంశాన్ని పూర్తి స్థాయిలో కేసీఆర్ తెర మీదకి తీసుకొచ్చాడు. కానీ ఈరోజు కేసీఆర్ మంచి ఆలోచనలే, కేసీఆర్ ఆలోచనలు ఎవడన్నా తాగుబోతూ ఆలోచనలు అన్నా అనుకో, ఫస్ట్ స్టార్టింగ్లో ఏం చేసిన వైఆర్టీవీలో కొత్త చెప్పు చూపించిన, ఈసారి వేరే చూపెట్టాల్సి వస్తుంది. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ వాస్తవాలు తెలవాలి. ఎందుకు అంటే ఇక్కడ అబద్ధాలను అభూత కల్పనను ప్రచారం చేసే ఒక బ్యాచ్ తయారైంది కనుక. నేనేమంటున్నానంటే కేసీఆర్ నిర్ణయాలు చాలా అద్భుతమైన నిర్ణయాలు, కానీ వీటన్నింటినీ తుంగలో దొక్కే ప్రయత్నంలో భాగంగా కొందరు కుట్రపూరితంగా, కొందరు రాష్ట్ర ప్రభుత్వం మీద నెల నెల బ్యాగుల కోసం, చీకటి ఒప్పందాల కోసం అప్పటి మేధావి వర్గం, అప్పటి కొంతమంది నేను ప్రశ్నిస్తున్నానే గొంతుకలకు సంబంధించి చేసినాయి. ఈరోజు వాళ్ళు పదవులలో ఉండొచ్చుగాక, కొందరు లాభపడచ్చుగాక, కొందరు నష్టపోవచ్చుగాక, అదంతా సెకండరీ. పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ అద్భుతమైన విజన్ను నేనే చెప్తున్నా. కేసీఆర్ పరిపాలన ఎట్లుండే అంటే మంచి పచ్చటి పల్లెటూరులో వాతావరణంలో హాయిగా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు అసలు ఆసుపత్రి అంటే తెలియదు, ఐసీయూ అంటే తెలియదు వాళ్ళ ఐసీయూలలో ఆక్సిజన్ మీద ఊకోవిచ్చిన పరిస్థితి అయిపోయింది. ఈరోజు తెలంగాణ పరిస్థితి అట్లనే ఉంది. ఈరోజు తెలంగాణ పరిస్థితి అదే అయిపోయింది. ఈ సూపర్ స్పెషాలిటీకి ఇంత పెద్ద కథ ఉన్నది, చాలా మందికి తెలగక ఆగమాగమైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇవాళ దీన్ని నిర్లక్ష్యం చేయవచ్చు. ఇక ఏం చేద్దాం చెప్పుర్రి? ఇంతకంటే దారుణమైన పరిస్థితి, ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకేమన్నా ఉంటుందా తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇక దీంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం నేను చేస్తా. ఎందుకంటే పూర్తిగా కూడా హరీష్ రావు ఒక మాట అన్నాడు.